TSM6 న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో పూజా సామాగ్రి కొబ్బరికాయ దుకాణ సముదాయము పులిహోర లడ్డు దుకాణాల వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాటలో వేలంపాటదారులు కొబ్బరికాయల వేలం 7,21,000 రూపాయలకు పద్మ దక్కించుకున్నారు. లడ్డు పులిహోర ప్రసాదం 5,50,000కు ఎం చంద్రశేఖర్, కొబ్బరి చిప్పలు 1,50,000కు R Lakshmanarao, amusement park K Sandeep Reddy 8,11,116కు దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Sudhakar Yadav, assistant commissioner Chandrasekhar, EO Sasidhar, EO Sridhar Reddy, junior assistant S Mallikarjun Reddy తదితరులు పాల్గొన్నారు.